వామపక్ష తీవ్రవాద భావజాల ఉద్యమాల్లో ఉన్న అజ్ఞాత నాయకులు జనజీవన స్రవంతిలో కలిసి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే చట్టాన్ని గౌరవించే పౌరుల కోసమే తప్ప చట్టాన్ని ఉల్లంఘించే వారికి కాదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రజల భద్రత, శాంతిని పరిరక్షిస్తూ తెలంగాణ పోలీస్ శాఖ దేశంలోనే అగ్రస్థానంలో కొనసాగాలని ఆకాంక్షించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా రాష్ట్ర పోలీస్ శాఖ గోషామహల్లో నిర్వహించిన పోలీస్ ఫ్లాగ్ డే పరేడ్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరవీరులను స్మరిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి, ఆయా విభాగాలకు చెందిన ఇతర పోలీస్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పోలీస్ సురక్ష రూపొందించిన అమరులు వారు పుస్తకాన్ని ఆవిష్కరించారు.
పోలీస్ అంటే సమాజానికి ఒక నమ్మకం, ఒక భరోసా. ప్రపంచమంతా నిద్రపోతున్నా సరే సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు కట్టుబడి తను మాత్రమే మేల్కొని ఈ సమాజాన్ని కాపాడుతూ ఉంటాడు. విధి నిర్వహణలో ఒక్కోసారి ప్రాణాలను సైతం ఫనంగా పెట్టాల్సి వచ్చినా మన పోలీసులు వెనకడుగు వేయడం లేదు. ఒకవైపు నెత్తురు చిందుతున్నా మన రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఎందరో ఉన్నారు. విధి నిర్వహణలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో పోలీసు అమరవీరులను స్మరించుకోవడం మన అందరి కర్తవ్యము, బాధ్యత. ఆ బాధ్యతతోనే దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా విధి నిర్వహణలో వీర మరణం పొందిన పోలీసు అమరులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 4 కోట్ల ప్రజల పక్షాన ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. పోలీసు అమరులను స్మరించుకునే రోజు అక్టోబర్ 21కి మహోన్నత చరిత్ర ఉన్నది. 1959 అక్టోబర్ 21న అంటే సరిగ్గా 66 సంవత్సరాల కిందట భారత చైనా సరిహద్దుల్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద దురాక్రమణకు దిగిన చైనా సైనికులతో మన సైనికులు వీరోచితంగా పోరాడారు.
మాతృభూమి పరిరక్షణలో సిఆర్పిఎఫ్ అధికారి కరణ్ సింగ్ నేతృత్వంలో 10 మంది జవాన్లు వీర మరణం పొందారు. నాటి నుంచి ప్రతి ఏటా అక్టోబర్ 21వ తేదీన దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరులను స్మరించుకోవడం మన దేశపు గౌరవప్రదమైన సాంప్రదాయంగా మారింది. దేశం కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎందరో పోలీసులు ప్రాణత్యాగం చేశారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా 191 మంది పోలీసు సిబ్బంది, తెలంగాణ రాష్ట్రంలో 6 పోలీసులు విధి నిర్వహణలో ప్రాణాలను అర్పించారు.
పోలీస్ ఫ్లాగ్ డేను పురస్కరించుకొని పోలీస్ పరేడ్ మైదానంలో స్మృతి పరేడ్ నిర్వహించి అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించిన ఎస్పీ రావుల గిరిధర్ దేశ సరిహద్దు భద్రతలో సైనికుడు ఎంత కీలకమో రాష్ట్ర భద్రతలో పోలీస్ కూడా అంతే కీలకమని అన్నారు. పోలీస్ అమరుల త్యాగం భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సమాజంలో శాంతి స్థాపన కోసం అసాంఘిక శక్తులతో జరిపిన పోరులో అసూలు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయమని, అమరవీరులు అందించిన స్ఫూర్తితో ప్రజల భద్రత రక్షణ చర్యల్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం ముందుకు సాగుతామన్నారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకోవాల్సిన బాధ్యత అన్ని వర్గాల ప్రజలపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా సాయుధ దళ అదనపు SP Veerareddy, Wanaparthy DSP Venkateswararao, DCRB DSP Umamaheswararao, police అమరవీరుల కుటుంబ సభ్యులు, జిల్లాలోని ఎస్ఐలు, సిఐలు, పోలీస్ సిబ్బంది, జిల్లా పోలీస్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కోల్పోవడం జరిగింది. దాని పట్ల సంఘీభావంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ కుటుంబానికి మద్దతుగా నిలవడానికి ముందుకు రావడం హర్షదాయకం. అంతేకాకుండా పోలీసులు ఇలాంటి దుందుడుకు చర్యల వల్ల ఎప్పుడు కూడా తమ మొక్కవని ధైర్యాన్ని కోల్పోరని తెలియజేస్తూ, ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజల సంక్షేమం గురించి పోలీసులు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారని తెలియజేస్తూ, మరొకసారి పోలీసు అమరవీరులకు ఘన నివాళి తెలియజేసుకుంటున్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో బండి సంజయ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై హాట్ కమెంట్ చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఒకటే అని, గత 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ను ఏం చేయలేదని, మరి అదేవిధంగా 2 ఏళ్లుగా కాంగ్రెస్ కూడా జూబ్లీహిల్స్కి ఏం చేయలేదని బండి సంజయ్ విమర్శించారు. హరీష్ రావు చెప్తే ఎన్కౌంటర్ చేస్తారు, బీజేపీ కార్యకర్తలను వేధించిన వాళ్లను వదిలేస్తున్నారని బండి సంజయ్ పేర్కొన్నారు. కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదని, drugs case, farm house case ఏమైందని ప్రశ్నించారు. బీజేపీని గెలిపించండి, పెద్దమ్మ గుడిని కట్టిస్తామని అన్నారు. ఏ బిడ్డ జూబ్లీహిల్స్ కిషన్ రెడ్డి అడ్డా అంటూ బండి సంజయ్ సందడి చేశారు. ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అభ్యర్థి గెలుపు కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొని బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు.
ఏం లేవు. నేనన్నా ఇప్పుడు అది పోటీ చేయడానికి ఇద్దరు వస్తున్నారు, ఒకరు బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. 10 సంవత్సరాలు ఇదే రాష్ట్రాలైన బీఆర్ఎస్ వాడు మంచి పాలన అందిస్తే ఇవాళ జుబ్లీస్లోకి ఈ మురికి కుప్పలు ఉంటున్నా అన్న. ఇలా కారకులు ఎవరు? కారకులు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. ఇక మేము 2 సంవత్సరాలు 100 రోజుల్నే జుబ్లీస్ అద్దలక మోయటం పెరిపిస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏమన్నా ఇచ్చిరా అన్న? నేను అందుకే జుబ్లీస్లో మొత్తుకుంటున్నా, వేడుకుంటున్నా అన్న. పోయినసారి బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు. ఏమిందే వాళ్ళు చిప్ప చితికించారు, చిప్ప కూడా వీళ్ళు గుంజుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపంతో బీఆర్ఎస్ వేసిర్రు అనుకో, మీ కొంప కొల్లేరవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు గెలిస్తే ఇన్ని రోజులు చేసింది ఏంది అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చుడు, వాళ్ళ దగ్గర కమిషన్లు దుప్పుడు, కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. సైకిల్ మీద తిరిగే స్తోమత లేనోడు, సైకిల్ కూడా లేనోడు బీఆర్ఎస్ వాడు ఇవాళ కార్లు కొనుక్కొని మెడల కిలో కిలోల బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద తిరుగుతున్నారు. మొన్నటిదాకా ముడత చెట్టుకొచ్చుకొని మూలకు ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఇలా కార్లు తిరిగి కబ్జాలు చేసి మనం దోచుకోవడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మళ్ళీ కోరుతున్నాను, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు కలిసే తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో వీళ్ళు అదే విధంగా దోచుకోవడానికి సిద్ధమయ్యారు. మేము మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, అభివృద్ధి పేరుతో మేము వస్తున్నాం. ఇలా వాళ్ళిద్దరు మతం పేరుతోని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులందరూ గుర్తియాలి. ఇలా వాళ్ళన్నారు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు 3000 ఇస్తారని ఆడోళ్లకు, ఎక్కడైనా 3000కు ఆడోళ్ళకు పెన్షన్ ఇచ్చిందా ఒక్కసారి చెప్పండి. ఇలా కమ్యూనిటీ భవనాలు కట్టిస్తున్నారు, అవి లేవు. ఉద్యోగాలు ఇస్తున్నారు, అవి లేవు. మొత్తం రోడ్లు వేస్తున్నారు, అవి ఇలా బీఆర్ఎస్ పార్టీలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2500 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు కొనిస్తున్నారు, వాళ్ళు అవి ఇయ్యలే. ఇవాళ ఈ రెండు పార్టీలు మోసం చేస్తాయి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీరు ఇక్కడ కిషన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఈ భాగ్యనగరానికి వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తున్న విషయాన్ని ఇలా భాగ్యనగర్ సమాజం, జూబ్లీ నియోజకవర్గం ప్రజలు ఆలోచించాలి.